హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటో మీకు అర్థమైంది కదండి. ఇంట్లో ఉండే దోమల్ని మనం చాలా న్యాచురల్గా తరిమి కొట్టే చిట్కాలు ఉన్నాయండి. చక్కగా సింపుల్గా ఉండే ఆ ఐడియాస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎలాంటి కెమికల్స్ లేకుండా చక్కగా న్యాచురల్గా మనం ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. నేను ఇక్కడ మూడు పద్ధతుల్లో చెప్తానండి, అన్నీ కూడా చాలా న్యాచురల్ అనమాట. దీనికోసం మనకు కావాల్సింది కర్పూరం, బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలండి. అలాగే వేప నూనె అండి. వేప నూనె కూడా మనకి ఆయుర్వేద షాపుల్లో, మెడికల్ షాపుల్లో కూడా తక్కువ రేటేనండి, మనకి తక్కువ రేటుకి దొరుకుతుంది. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూద్దామండి. మట్టి ప్రమిదలోకి కొన్ని లవంగాలు తీసుకున్నాను, అలాగే రెండు కర్పూరం బిళ్ళలండి. వీటిని మనం రూమ్లో, అంటే బాగా దోమలు ఎక్కువగా ఉండే రూమ్లో ఈ విధంగా పెట్టేసి వెలిగించేసి తలుపులు కాసేపు తీసే ఉంచండి. అంటే సాయంత్రం మనకి దోమలు వచ్చే టైం ఉంటుంది కదా, సిక్స్, సిక్స్ థర్టీ, సెవెన్ ఆ టైంలో అలా వెలిగించేసి కాసేపు అంటే ఒక ఐదు నిమిషాలండి, ఐదు నిమిషాల పాటు డోర్ తీసి ఆ తర్వాత క్లోజ్ చేయండి. ఒక్క దోమ ఉండదండి, తప్పకుండా చూడండి. మీరు మీరు ఒక్క పూట ట్రై చేయండి, దోమలు అసలు ఉండవు. అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే కనుక ఒక్క దోమ కూడా రాదండి ఇంట్లోకి. ఆ స్మెల్కి, ఆ పొగకి అసలు దోమలే రావు. ఇప్పుడు ఇంకో పద్ధతి అండి, అన్నీ కూడా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. బిర్యానీ ఆకు ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. మనం కెమికల్ లిక్విడ్స్ అండి, ఆల్ అవుట్లు అది ఇది వాడటం మొదలుపెట్టిన తర్వాత ఇవన్నీ మర్చిపోయాం. కానీ ఇవన్నీ యాక్చువల్గా పాత పద్ధతులేనండి. ఇవి చేయడానికి అంత టైము లేక ఎక్కువగా మనం వాటి మీద ఆధారపడుతున్నాము. అది మనకి మన హెల్త్కి అంత మంచిది కాదండి. ఆ వాసన మనకి తెలియదు, కానీ చిన్నగా మనం స్లో పాయిజన్ లాగా మనం పీల్చుకుంటూ ఉంటే కనుక హెల్త్ కొంచెం పాడవుతుంది, పిల్లలకైతే మరీనండి. ఇప్పుడు ఈ విధంగా చూడండి, బిర్యానీ ఆకుని చిన్న చిన్న పీసెస్గా చేశాను కదా, దానిలో రెండు కర్పూరం బిళ్ళల్ని ఈ విధంగా పొడిగా చేసి వేశాను. ఇప్పుడు వేప నూనె అండి, వేప నూనె వచ్చేసి ఒక పది చుక్కల దాకా వేస్తే సరిపోతుంది. దీన్ని కూడా వెలిగించేసి ఒక ఐదు నిమిషాల పాటు డోర్ తీసి ఉంచితే ఆ పొగకి వాసనకి దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ఆ తర్వాత డోర్స్ క్లోజ్ చేసేసి ఇంకా అసలు తీయొద్దు అనమాట. అప్పుడు ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. తప్పకుండా మీకు చాలా హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఇప్పుడు ఇంకో ఐడియా అండి, ఇది వచ్చేసి పసిపిల్లలు ఉన్నప్పుడు బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ముందు చెప్పుకున్న రెండు పద్ధతుల్లో కాస్త పొగది వస్తుంది, దీనికైతే పొగ అసలు రాదనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా పిల్లల్ని పడుకోబెట్టే గదిలో ఈ విధంగా ఈ దీపాన్ని వెలిగించి పెట్టండి, దోమలు అనేవి అస్సలు ఉండవండి. వేప నూనె వేసేసి దానిలో కూడా కొంచెం కర్పూరాన్ని ఈ విధంగా పొడి చేసి వేశాను. ఇలా ఒక ఒత్తి వేసి వెలిగించేస్తే అది వెలుగుతున్నంతసేపు కూడా చక్కగా అసలు ఒక్క దోమ రాదనమాట ఆ దరిదాపుల్లోకి.
మనకి వెలుగుతున్నప్పుడు కూడా చక్కగా సువాసన వస్తుందండి. మనం ఫ్యాన్ వేసుకున్నా సరే దీపం ఆరిపోకుండా ఉండడానికి ఈ విధంగా వాడని బాక్స్ ఉంటే ఒకటి తీసుకున్నానండి. హోల్స్ ఉన్న బాక్స్ని తీసుకుని దానిలో ప్రమిదని పెట్టేసి మూత పెట్టేశాను. ఇంకా ఫ్యాన్ వేసినా సరే గాలికైతే కొండెక్కదనమాట. బాగున్నాయి కదండి టిప్స్, అన్నీ న్యాచురల్గా ఉంటాయి. ఇది పెద్ద పని కూడా కాదండి. ఒక్కొక్క దానికి ఐదు నిమిషాల టైం కన్నా ఎక్కువ పట్టను కూడా పట్టదు. ఈ మూడింట్లో రోజులో ఏదో ఒకటి చేసినా చాలండి. అలా రోజు ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. ఈ ఐడియా మీకు ఎంతో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.